మేడారం జాతరలో భక్తులు ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించి క్లాత్ బ్యాగులను వాడి పర్యావరణాన్ని కాపాడాలని కాలుష్య నియంత్రణ మండలి అధికారులు తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పర్యావరణాన్ని పర్యావరణాన్ని కాపాడడానికి ప్రతి ఒక్కరూ తమ వంతు బాధ్యతగా కృషి చేయాలని అన్నారు. ప్రజలు ప్రజలకు అవగాహన కల్పించడానికి అనేక కార్యక్రమాలు కాలుష్య నియంత్రణ మండలి నిర్ణయించింది. అందులో భాగంగా మట్టి పాత్రలు, ఎదురు బొంగులతో మరియు క్లాత్ బ్యాగులు, వంట పాత్రలు, అనేక రకాలైన మానవాళి కావాల్సిన ప్లాస్టిక్ రైట్ పాత్రలను అందుబాటులో ఉంచుతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాలుష్య నియంత్రణ అధికారులు పాల్గొన్నారు.
ఛానల్ వారికి ముఖ్యంగా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. తెలంగాణ రాష్ట్ర కాలుష్య నియంత్రణ మండలి చైర్మన్, మెంబర్ సెక్రటరీ గారు, ఇంకా senior social scientist, senior environ environmental engineer, ఇంకా వరంగల్ రీజనల్ ఆఫీసర్ గారు, వీళ్ళ ఆధ్వర్యంలో మేము ఈ యొక్క పర్యావరణ హిత మేడారం జాతరగా, ప్లాస్టిక్ రహిత జాతరగా, మరి పర్యావరణ హిత జాతరగా మేము తీర్చే విధంగా మా యొక్క మా యొక్క కొన్ని కార్యక్రమాలు చేపడుతున్నాము. ఒకసారి వాడి పడవేసే ప్లాస్టిక్ వస్తువులు నిషేధం. అది క్యారీ బ్యాగ్ కావచ్చు, గ్లాసు కావచ్చు, ఇంకా స్ట్రా కావచ్చు, ఇంకా ఫోర్క్ కావచ్చు, ఇంకా ఇయర్ బడ్స్ ఇయర్ బడ్స్ కూడా ప్లాస్టిక్ ఉంటుంది. సో దాని బదులు వుడ్తో తయారు చేసినటువంటి అంటే ప్రతి ప్రత్యామ్నాయంగా వస్తువులు మనం వాడితే పర్యావరణానికి మేలు కలుగుతుంది. మనం ప్లాస్టిక్ని నియంత్రించగలం. కాబట్టి మన మానవాళికి ఇక్కడ పవిత్రమైన జాతర జరుపుకునే విధంగా భక్తులకు మేము ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్ బదులు క్లాత్ బ్యాగ్ అంటే బట్ట సంచులు, నార సంచులు ఇలాంటి వుడ్ వుడ్తో తయారు చేసినటువంటి వస్తువులు వాడితే, మరి ఆకులతో తయారు తయారు చేసినటువంటి విస్తారంటలు వాడితే అవి మళ్ళీ డంపు చేస్తాం కాబట్టి కంపోస్ట్ ఎరువు తయారు చేయొచ్చు. ఆ ఎరువుని మొక్కలకి వినియోగించుకోవచ్చు అనమాట. అంటే ఇక్కడ ఎలాంటిది అనే చెత్త అనేది మిగిలిపోదు. కాబట్టి ఇంకా జంపన్నవాగు దగ్గర సబ్బులు, షాంపూలు అక్కడ ఉపయోగించకుండా, ఇక ఇక్కడ మాంస వ్యర్థాలు ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా, వారు ఏదైతే జిహెచ్ఎంసీ వాళ్ళు చూసిన ప్లేసులనే వాళ్ళు ఈ యొక్క మాంస వ్యర్థాలను అక్కడ డంపు చేస్తే మనకు ఈ యొక్క పర్యావరణం, ఈ యొక్క మన యొక్క వీధులు, ఆ మేడారం యొక్క గుడి పరిసర ప్రాంతాలు శుభ్రంగా ఉండి ఈ యొక్క భక్తులకు వాళ్ళ యొక్క మన ప్రశాంతత కలిగించే విధంగా మన పరిసరాలు ఉంటాయని మరి మనం ఈ స్టాల్ ఏర్పాటు చేయడం జరిగింది. కొందరు కొందరు చూపించాం మేము. టంగ్ క్లీనర్ కూడా ఇది వుడ్తో తయారు చేసి ఉంది. ఇక బ్రష్లు వాళ్ళకి చూపిస్తున్నాము. ఇంకా పేపర్ స్ట్రాలు, ఇంకా ఈ మట్టితో తయారు చేసినటువంటి వస్తువులు, అంటే ఇలాంటి ప్రత్యామ్నాయ మన ఈకో ఫ్రెండ్లీ వస్తువుల్ని వినియోగించాలని మేము కోరుకుంటున్నాం. మరి ముఖ్యంగా ప్లాస్టిక్ బదులు క్లాత్ బ్యాగ్ వాడితే అమ్మవారి బంగారం కూడా మనం ఎన్ని రోజులైనా దాంట్లో తీసుకుపోవచ్చు. మళ్ళీ వాళ్ళు కూడా మళ్ళీ జాతర వచ్చేసరికి ఆ బ్యాగులోనే వాళ్ళు నిల్వ చేసుకోవచ్చు కూడా. అంటే కాబట్టి మరి విస్తారంటలు ఈ యొక్క ఇలాంటివి ఒక టెంకాయ అంటే ఈ వీటిలో కూడా అక్కడ వాళ్ళు తాగే పానీయాలు తాగుతారు అనమాట. అంటే ఇది దీన్ని మళ్ళీ వేస్ట్ పోకుండా దీనికి రంధ్రం పెట్టి దీనికి మట్టి పోసి ప్లాంట్లు చిన్న చిన్న ప్లాంట్ కట్టి వేలాడదీస్తారు అన్నమాట, షో కేసు. అంటే ఇలాంటివి కూడా వాళ్ళకి చూస్తున్నాము. ఇంకా కొన్ని పెన్స్ కూడా ఉన్నాయి, మేము పేపర్తో తయారు చేసిన పెన్నులు, అవి కూడా చూపిస్తాం. ముఖ్యంగా ఈ యొక్క ఎకో ఫ్రెండ్లీ ఎక్కువ వినియోగించి మన యొక్క పర్యావరణ హితంగా ఈ జాతరను అందరికీ అందుబాటులో ఉండే విధంగా మనం ఈ క్లాత్ బ్యాగ్ని ప్రతి ఒక్కరి బాధ్యత, ముఖ్యంగా మీడియా వారు, మేము నైంటీ నైన్ పర్సెంట్ కష్టపడ్డా మీరు ఒక్క పర్సెంట్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ అది అవుతుంది. మీరు లేనిదే ఎలాంటి అవేర్నెస్ జరగదు. కాబట్టి మరి మీ ద్వారానే మేము భక్తులకు తీసుకుపోవాలని మీకు మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం sir. Thank you sir.